స్పీడ్ చేయండి, స్పీడ్ చేయండి. నాగండ్ల నాగేశ్వరరావు గారి కుమారులు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం, ఆర్ఆర్ వెంచర్స్, గుంటూరు, నర్సరావుపేట, చిలకలూరుపేట, తిమ్మాపురం వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి మెమోంటో అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్పీడ్ చేయాలి. మీ జత ఉన్నారంటే అందరూ దాతలు కూడా వచ్చి ఉన్నారు. వెంటనే బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటుంది. జత అయిపోగానే రైతు సోదరులు, బహుమతి దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలి. ముప్పై ఆరు ఇరవై ఏడు ముప్పై ఆరు ఇరవై ఏడు నెంబర్ గల కారు ర్యాంప్ గట్టిగా ఉందంటుంది. అక్కడ లారీలు గిత్తలు ఎక్కించుకుంటున్నారు. అదేవిధంగా సీనియర్స్ విభాగానికి గిత్తలు వస్తున్నాయి. ముప్పై ఆరు ఇరవై ఏడు నెంబర్ గల car three six two seven three six two seven number గల కారు ముప్పై ఆరు ఇరవై ఏడు నెంబర్ గల కారు ర్యాంప్ దగ్గర రెడీగా ఉన్నట్టుంది. కొంచెం దూరంగా సహకరించి దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
తీసేశారా?
నాగండ్ల నాగేశ్వరరావు గారు, వారి కుమారులు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం రావాలని మీ చేతుల మీదుగా ఈ జత యజమానికి మెమోంటో అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారి మిత్రబృందం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు.
పవర్ బ్యాంక్ తమ్ముడు, ఏ చిన్న పవర్ బ్యాంక్
ఈ రోజు మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు నాగండ్ల నాగేశ్వరరావు గారు కుమారులు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం, ఆర్ఆర్ వెంచర్స్, గుంటూరు, నర్సరావుపేట, చిలకలూరుపేట. చెప్పండి గట్టిగా. మన రెండో తారీఖు నుంచి మొదటి రోజు ఆరుగురు, రెండవ రోజు ఏడుగురు, మూడవ రోజు ఏడుగురు, ఇప్పటి వరకు కూడా ప్రతి జతను ఏడుగురు సారథ్యం వహించారండి. ఈ జతకు ఒక్కళ్ళే సారథ్యం వహిస్తారు తాతగారు గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, మద్దిరాల.
స్పీడ్ చేయాలి. తాతలు ఉన్నారండి, పెద్దలందరూ కూడా ఉన్నారు. తాత గారు త్వరగా కలిస్తే వెంటనే బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంది. మీ ప్రదర్శన కోసం అందరూ ఉన్నారు. టైం. ఆహా! ఒక కేకతోనే కదులుతాయి. ఆహా, ఆరు ఏడు కేకలు కాదు, ఒక కేకతోటే గిత్తలు పట్టుబడతాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా, దెబ్బలుండవు, కేకలుండవు. ఆహా, ఒకే ఒక్కడు గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలోని ఆఖరి జత. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, అబ్బో, ఆహా, ఏకాగ్రతలు చప్పట్లతో ఎలవద్దు. ఒకే ఒక్కడు, ఒక్క మగాడు. ఆహా, వాటి పట్టు చూడండి. ఆహా, ఆహా, వారి కంటే ఎదురులేదు, వారి కంటే బెదిరిలేదు. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ప్రతి ఒక్కరు ఆ ఆ పట్టు కనుక్కోవాలా, ఆ పనితనాన్ని కనుక్కోవాలా.
మొత్తానికి లాస్ట్ పోయినసారి కూడా లాస్టే సబ్ జూనియర్స్లో.
లాస్ట్ అందుకే జనం ఉన్నారు, ఆయన కోసం జనం ఉన్నారు.
ఆ రెండు ఒకేసారి పోతాయి పట్టు.
అవును వచ్చాడు.
ఏమంటే
రెండో రెండు ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ ఒకటే పట్టు. అబ్బో, అవే వెనుకొస్తాయి, అవే కొత్తపోతాయి. ఆహా, ఆ పెద్ద ఆయన నేర్పరితనాన్ని కనుక్కోవాలి. ఆహా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ఆహా, ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. ఆహా, ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ఆహా! ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన. రెండు ఒకే ఒక పట్టు. తాతగారు వచ్చే రౌండ్ నాలుగో రౌండ్, ఆరు రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే తొమ్మిదో బహుమతి ఉంటుంది. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఏడు పట్టెలు పూర్తి చేసి ఎనిమిదో పట్టెలో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ అవకాశం ఉంది. మీరు చూస్తూ ఉంటేనే ఏదో ఒక బహుమతి కొడతారు.
ఆహా,
ఇప్పుడే
సాధిస్తాడు పట్టుదల కోరిక.
నాకేమైంది?
ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారి పాలెం మద్దిరాల.
ఏం పెడదాం?
మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వచ్చేయాలంటే దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ జత అయిపోగానే వెంటనే బహుమతులు, మీరంతా రెడీగా ఉండాలి. రైతు సోదరులు ఇక్కడికి వచ్చేసేయాలి కోర్టులోకి. రైతు సోదరులు కోర్టులోకి వచ్చేసేయాలి.
ఎంఏ ఓ పడిందా?
దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. రైతు సోదరులందరూ రావాలండి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొత్తం తొమ్మిది బహుమతులు ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. మొత్తం తొమ్మిది బహుమతులు ఉన్నాయి. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని మేళ్లచెరువు పక్కన చింపిరాల గ్రామంలో పదిహేనో తారీఖు నుంచి పర్యటన విభాగం నుంచి జూనియర్స్ విభాగం వరకు, అదేవిధంగా ఒకరోజు పోటీ బండి పందెం మీకు త్వరలో రెండు మూడు రోజుల్లో పాంప్లెట్ ద్వారా బహుమతులు మొత్తాన్ని కూడా తెలియజేస్తామండి. రైతు సోదరులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలి. చిత్తిరాల పోటీలో పాల్గొన్న రైతు సోదరులకు పళ్ళకట్టు ఫ్రీ.
పదివేలు వచ్చినా.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారిపాలెం, మద్దిరాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. పరిశుద్ధ ఆఖరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులు తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వేదిక దగ్గరికి రావాలండి, కోర్టులోకి వచ్చేసేయాలి. బహుమతి దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వచ్చేసేయాలి.
ఉరు ఉరు
మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు రావాలి త్వరగా. మీరు దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. చాలాసేపు అవుతుంది వచ్చేసి. రైతు సోదరులు త్వరగా రావాలి. వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది.
వేస్తుంది కాలు కాలు వేస్తుంది.
ఇంకెందుకు కూడదు ఇక
ఆయన సరదా.
వేసాడు దీని మీద.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే. మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు రావాలండి, కోర్టులోకి వచ్చేసారి బండి దగ్గరికి. విజేతలు తొమ్మిది మంది కొనసాగుతున్న రైతులు రావాలి త్వరగా. ఈ జత అయిపోగానే విజేతలు తెలియజేస్తాం. బహుమతి దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
కొట్టకూడదు అది అసలు, పగ్గాలు కూడా లేకుండా
మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు రావాలండి. బహుమతి దాతలు ఉన్నారు.
రాట్లా ఏం రారు.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్కెరపేట ఉన్నారా?
హైట్లో లేవా?
ఓకే. పుస్తకాల శేషాద్రి చౌదరి గారి తరపున రావాలి.
నువ్వు హైట్లో పెట్టు, నేను నార్మల్గా పెట్టు.
ఎరసాని సుబ్బయ్య గారు పమిడి మరో తరపున రావాలి. ఆర్కే పుల్స్ వారి తరపున రావాలి. విప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్ పెద్ది మురళీకృష్ణ గారి తరపున రావాలి. పడవల వారిపాలెం కాకా పుల్స్ వారి తరపున రావాలి. విఎస్సి హాస్పిటల్స్ వారి తరపున రావాలి. పెద్ది మురళీకృష్ణ గారు కొండబాల వారిపాలెం నందితేజ డైరీ ఫార్మ్. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకుంటారు. రావాలి, త్వరగా రావాలి. శశి మూడు నిమిషములు ఉన్నది.
మనం తీసారు వీడియో.
ఎవరైనా ప్రోత్సాహక బహుమతి అందజేస్తుంటే అందజేస్తుంది ప్రోత్సాహక బహుమతిని.
ఛార్జింగ్ ఎంత ఉంది? డెబ్బై మూడు ఉందిగా. ఏదో చేస్తాడు.
V S C hospital Chandrasekhara cold storage పశుపోషకులు తండ వెంకటేశ్వర్లు గారు ఐదు వందల రూపాయలను ప్రోత్సాహక బహుమతిని అందజేస్తున్నారు. రెండు నిమిషములు ఉన్నది. తండ వెంకటేశ్వర్లు గారు చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ వారు ఐదు వందల రూపాయలను ప్రోత్సాహంగా అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఎవరైనా ఉంటే ప్రోత్సాహక బహుమతి సహకరించవచ్చు.
ఇప్పుడు
ప్రోత్సాహక బహుమతి అందజేయాల్సిన వారంటే ఇంకెవరైనా వచ్చి అందజేయచ్చు త్వరగా. ఆహా, కొండప వెంకటేశ్వర గారు ఐదు వందల రూపాయలు ప్రోత్సాహంగా అందజేశారు. ఆహా, ఉత్సాహం ఉండాలా, పట్టుదల ఉండాలా. ఒక్క నిమిషం ఉన్నది. పోటీలో పాల్గొనాలని పట్టుదల ఉండాలా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం.
పవన్ వెయ్యి రూపాయలు ఈ గుర్రాలు.
వెళ్ళండి.
అవునా? తినబడిపోయింది,
ముప్పై సెకండ్లు ఉన్నది. చెన్నుపాటి పవన్ గారు, చెన్నుపాటి పవన్ గారు వెయ్యి రూపాయలను కన్సర్వేషన్ అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. సమయం పూర్తయినది. కొలతేసుకున్నాండి. సమయం పూర్తయినది.
కేబుల్ పోయింది.
కొలత టేపు టేపు స్పీడ్ వెళ్ళాలి.
పట్టు పట్టుకో, చేత్తో పట్టుకో.
కృష్ణ
స్టాండ్ ఎందుకు? స్టాండ్ ఎందుకు? అయిపోయింది, ఇంకెందుకు?
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్కరాయపేట. దేవభక్తిని నారాయణ స్వామి గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహక బహుమతిగా గోపాల బ్రహ్మయ్య గారికి అందజేస్తున్నారు.
వెళ్ళిపోతాడు.
దేవభక్తి నారాయణ స్వామి గారు ప్రోత్సాహక బహుమతి కింద వెయ్యి రూపాయలను గోపాల బ్రహ్మయ్య గారికి అందజేస్తున్నారు. ఒకసారి కన్నా చెప్పండి విగ్రహ. బ్రహ్మయ్య గారు ఒకసారి ట్రై. ఇంకా ఎవరైనా?
ఉత్సాహవంతులు ప్రోత్సాహక బహుమతి కింద అందజేయాల్సిన వారంటే ఇటండి ఫోటో.